Hi friends, welcome to my channel. Megha Sandesam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. అపూర్వ గోరింటాకు దగ్గరుండి పసుపు దంచే ప్రోగ్రామ్కి అరేంజ్మెంట్స్ చేస్తూ ఉంటారు. ఆ సమయంలో మీరా ఏడుస్తూ కిందికి వస్తూ ఉంటుంది. అపూర్వ మీరాని చూసి, మీరా ఇలారా, ఎందుకు ఏడుస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. వదిన, గగన్ భూమిలా పెళ్ళి ఆయనే దగ్గరుండి శారద పక్కన నుంచుని జరిపిస్తారంట. అలా చేస్తే నా పరువు పోతుంది కదా వదిన, మన కుటుంబ గౌరవం మంట కలిసిపోతుంది కదా వదిన. ఆయనకు నేను రెండో భార్యనని పెళ్ళికి వచ్చిన వాళ్ళందరికీ అర్థమైపోతుంది కదా వదినా అని మీరా ఏడుస్తూ ఉంటుంది. మీరా, నువ్వు బాధపడకు, ఈ ఇంటి పరువు పోతుందంటే నేను చూస్తూ ఊరుకుంటానా ఏంటి? కేపీ శారద పక్కన నుంచుని గగన్ భూమిల పెళ్లి జరిపించకూడదు అంతేనా అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. అంతే వదినా అని చెప్పి మీరా చెప్తూ ఉంటుంది. నువ్వు బాధపడకు మీరా, నేను చూసుకుంటాను అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. Thank you వదినా, ఈ విషయం గురించి అన్నయ్యతో కూడా చెప్పు, అన్నయ్యకు కూడా ఆయన్ను కొంచెం గట్టిగా వార్నింగ్ ఇవ్వమని చెప్పు అని చెప్పి మీరా చెప్తూ ఉంటే, సరే మీరా నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళు అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. అమ్మాయి, జరగని పెళ్ళికి ఏంది హడావుడి అని గోరింటాకు పిన్ని అంటూ ఉంటుంది. పిన్ని, అనవసరంగా గట్టిగా మాట్లాడకు, ఇక్కడే భూమి ఉంది, భూమి వింటే పెద్ద ప్రమాదం అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు గగన్ భూమికి ఫోన్ చేస్తాడు. భూమి, బయటికి వెళ్దామా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. నేను రానండి అని చెప్పి భూమి అంటుంది. అదేంటి భూమి అలా అంటున్నావు, పెళ్లి పనులు మొదలు పెట్టాలి కదా, అమ్మ నీకు బట్టలు గోల్డ్ తీసుకోవాలంటుంది అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. అది కాదండి అని చెప్పి భూమి అంటుంది. ఏమైందో చెప్పు భూమి అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. రాత్రి నేను మీతో కలిసి బయట నుంచి ఇంటికి వచ్చిన తరువాత పెళ్ళయ్యే వరకు మిమ్మల్ని కలవకూడదని చెప్పి ఆ అపూర్వ మా నాన్న ముందే నాకు చెప్పిందండి. నేను నీ మాట వినను అని చెప్పి చెప్తుంటే వినాలని మా నాన్న కూడా ఆ అపూర్వకే సపోర్ట్ చేశారండి అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. అంటే ఏంటి భూమి, పెళ్ళయ్యే వరకు నువ్వు నేను కలవకూడదా, బయట తిరగకూడదా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. బయట తిరగకూడదని వాళ్లే చెప్పారండి అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. అయితే ఇప్పుడే ఆ అపూర్వకు ఒక జలకిస్తాను చూడు అని చెప్పి గగన్ అంటాడు. వద్దండి, అనవసరంగా గొడవలు ఎందుకు అని చెప్పి భూమి అంటుంది. నేనేం గొడవ పెట్టుకోను భూమి, చూస్తూ ఉండు, కాసేపట్లో మీ ఇంటి ముందే ఉంటాను అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. ఈరోజు మా ఇంట్లో పసుపు దంచే ప్రోగ్రాం జరుగుతుందండి అని భూమి చెప్తూ ఉంటుంది. అయితే ఇంకా మంచిది, నేను కూడా అక్కడికి వస్తున్నాను అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. నా కోసం నువ్వు అందంగా చీర కట్టుకొని రెడీ అయ్యి ఉండు భూమి అని గగన్ చెప్తూ ఉంటే సరే అండి అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది.
ఇక అప్పుడే శరత్చంద్ర హాల్లోకి వచ్చి అపూర్వ అన్ని అరేంజ్మెంట్స్ చేశావా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. చేశాను బావా అని అపూర్వ చెప్తూ ఉంటుంది. అమ్మ భూమి, భూమి రెడీ అయ్యావా అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. 2 మినిట్స్లో వస్తాను నానా అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. సరే అమ్మా త్వరగా రా, అందరూ కూడా వచ్చారు అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. అపూర్వ గెస్ట్లు వస్తున్నారు, వెళ్ళి రిసీవ్ చేసుకో అని శరత్చంద్ర చెప్తూ ఉంటే సరే బావా అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. అమ్మాయి నీ కూతురు పెళ్లికైనా నువ్వు ఇంత హడావిడి చేశావా, ఇప్పుడు నీ సవితి కూతురు పెళ్లికి ఇంత హడావిడి చేయాల్సి వస్తుంది అని గోరింటాకు చెప్తూ ఉంటే ఏం చెయ్యను పిన్ని, బావ కోసం తప్పట్లేదు అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. ఇక భూమి కిందకి రెడీ అయి అలా వస్తూ ఉంటుంది. శరత్చంద్ర భూమిని చూసి భూమిలో శోభచంద్రను గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఇక భూమి శరత్చంద్ర దగ్గరకు రాగానే అమ్మ భూమి అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే నానా ఏంటి అలా చూస్తున్నారు అని భూమి అడుగుతూ ఉంటుంది. అమ్మ భూమి నిన్ను చూస్తుంటే నాకు అచ్చం మీ అమ్మను చూసినట్టే ఉందమ్మా అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. అమ్మ భూమి రామ్మ, పసుపు దంచే ప్రోగ్రాంకి ముత్తైదులు వచ్చారు, మన కోసం వెయిట్ చేస్తున్నారు, మనం ఆలస్యం చేయటం కరెక్ట్ కాదు, రా వెళ్దాం అని చెప్పి శరత్చంద్ర భూమిని తీసుకొని పసుపు దంచే దగ్గరకు వెళ్తాడు. బావా నీ చేత్తోనే మొదలుపెట్టు అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. ఇక పసుపు దంచే దగ్గర శరత్చంద్ర హారతిచ్చి కొబ్బరికాయ కొడతాడు. మీరా నువ్వు కూడా వెళ్ళు, మీ అన్నయ్య పనిలో చెయ్యి వెయ్యి అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. ఇక మీరా శరత్చంద్ర ఇద్దరూ కలిసి పసుపు దంచే ప్రోగ్రాం దగ్గర కొబ్బరికాయ కొట్టి హారతిస్తూ ఉంటారు. ఇక అపూర్వ పసుపు గొమ్ములు వేస్తూ ఉంటే ముత్తైదులంతా కూడా పసుపు దంచుతూ ఉంటారు. ఇక అది చూసి భూమి సంతోషపడుతూ ఉంటే నా కూతురు మొహంలో నిజంగానే సంతోషం కనిపిస్తుంది. రేపు భూమి గగన్ల పెళ్లి జరగట్లేదని తెలిస్తే ఆ రోజు నా కూతురు ఎలా ఫీల్ అవుతుందో, నా కూతురు బాధని నేను చూడాలా అని శరత్చంద్ర ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే శరత్చంద్ర వాళ్ళ ఇంటి ముందు కారు వచ్చి ఆగుతుంది. ఇప్పుడెవరు వచ్చుంటారు అని చెప్పి అందరూ కూడా కారు వైపు చూస్తూ ఉంటే కారులో నుంచి గగన్ దిగి వస్తూ ఉంటాడు. ఇక గగన్ కారు దిగి శరత్చంద్ర దగ్గరకు వచ్చి మావయ్య I love you మావయ్య, I like you మావయ్య అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక అందరూ కూడా షాకింగ్గా గగన్ వైపు చూస్తూ ఉంటారు. ఎందుకు బాబు అంత లవ్వులు అంత లైకులు అని చెప్పి గోరింటాకు అడుగుతూ ఉంటుంది. భూమిని నన్ను పెళ్ళయ్యే వరకు బయట కలుసుకోకూడదని, కలుసుకుంటే ఈ ఇంటి పరువు పోతుందని చెప్పి మామయ్య గారు చెప్పారంట. అంటే దానికి అర్థం ఏంటి గోరింటాకు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఏంటో నువ్వే చెప్పు బాబు అని చెప్పి గోరింటాకు అడుగుతూ ఉంటుంది. లంకంత కొంపుంది కదా, ఇంట్లోనే కలుసుకోండి అని అర్థం అంతే గోరింటాకు అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. నువ్వు భలే ఆలోచించావయ్యా అని చెప్పి గోరింటాకు అంటూ ఉంటుంది.
అంతే కదా మావయ్య, మీరు చెప్పిన దానికి అర్థం నేను కరెక్ట్గానే గెస్ చేశానా అని గగన్ అంటూ ఉంటాడు. అంతే అంతే అల్లుడు గారు అని చెప్పి శరత్ చంద్ర చెప్తూ ఉంటాడు. అయితే భూమితో నేను కాసేపు మాట్లాడాలి మావయ్య గారు అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. ఇంకా దాంతో శరత్ చంద్ర ఏం మాట్లాడు, ఏంటి మామయ్య గారు నేను భూమితో మాట్లాడటం మీకు ఇష్టం లేదా అని గగన్ అడుగుతూ ఉంటే అదేం లేదు అల్లుడు గారు, మీ ఇష్టం వచ్చినంతసేపు మాట్లాడండి అని చెప్పి శరత్ చంద్ర చెప్తూ ఉంటాడు. రా భూమి వెళ్దాం అని గగన్ శరత్ చంద్ర ముందే భూమి చేతులు పట్టుకొని భూమి మీద చేతులు వేసి వెళ్తూ ఉంటే శరత్ చంద్ర తన కోపాన్ని తనలోనే అనగదొక్కుంటూ ఉంటాడు. ఇంకా భూమి గగన్ ఇద్దరు కూడా ఇంట్లోకి వెళ్తారు. ఏంటండి ఎందుకు నన్ను కలవాలన్నారు, నాతో ఏం పని అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. నిన్ను షాపింగ్కి తీసుకెళ్దామనుకున్నాను భూమి, కానీ మీ నాన్నేమో వద్దన్నారని చెప్తున్నావు కదా, ఇప్పుడు ఎలా అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. ఏమోనండి నాకేం తెలుసు అని చెప్పి భూమి అంటుంది. నీకోసం షాప్ని ఇంటికి తీసుకొస్తాను భూమి అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. నిజమా అని భూమి అడుగుతూ ఉంటే మరి మీ హస్బెండ్ గగన్ అంటే ఏమనుకుంటున్నావు అని చెప్పి గగన్ అంటాడు. అబ్బో అని భూమి అంటూ ఉంటే, భూమి అసలు విషయం చెప్పనా, నిన్న నువ్వు ముద్దు పెట్టిన దగ్గర నుంచి మరో ముద్దు కావాలని అడుగుతుంది, అందుకే నేను తట్టుకోలేక వచ్చేసాను భూమి, ఒక్కసారి లిప్ కిస్ ఇవ్వు భూమి అని గగన్ అడుగుతూ ఉంటే పెళ్ళయ్యే వరకు అలాంటివన్నీ కుదరవు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ప్లీజ్ భూమి ప్లీజ్ అని చెప్పి గగన్ భూమి వెనకే తిరుగుతూ ఉంటాడు. ఇక భూమి ప్లీజ్ అండి నేను చెప్పేది వినండి, ఎవరైనా చూస్తే బాగుండదు అని చెప్పి అంటూ ఉంటుంది. ఎవరు చూస్తారు భూమి, ఇక్కడ మనిద్దరమే ఉన్నాము, అందరూ కూడా పసుపు దంచే ప్రోగ్రాంలో ఉన్నారు కదా అని చెప్పి గగన్ అంటాడు. లేదండి అని భూమి గగన్ నుంచి తప్పించుకొని పారిపోతూ ఉంటే అప్పుడే భూమి కంటికి సాధన కనిపిస్తుంది. ఇక భూమి సడన్గా ఇక్కడే ఆగిపోతుంది. అప్పుడు గగన్ వచ్చి భూమిని గట్టిగా పట్టుకొని, వద్దన్నావు పారిపోయావు, మళ్ళీ కావాలనిపించిందా ఏంటి, అలానే ఆగిపోయావు అని గగన్ అడుగుతూ ఉంటాడు. అది కాదండి, అటు చూడండి సాధన వచ్చింది అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. సాధన ఇక్కడికి ఎందుకు వచ్చింది? మీ అమ్మగారు చావుకు పరోక్షంగా ఆ సాధనే కారణమని నువ్వు చెప్తున్నావు కదా, మరి మీ నాన్నకు ఆ విషయం తెలిసే ఉంటుంది కదా, ఆయన ఎందుకు సాధనను ఇంట్లోకి రాణిస్తున్నాడు అని చెప్పి గగన్ భూమిని అడుగుతూ ఉంటాడు. ఏమో నాకు కూడా తెలియదండి, చూద్దాం అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇంకా సాధన రాగానే అపూర్వ టెన్షన్ పడుతూ సాధన దగ్గరకు వెళ్తుంది. ఇదేంటి అపూర్వ పిన్ని సాధనతో మాట్లాడుతుంది అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక అపూర్వ సాధన దగ్గరకు వెళ్ళి, ఏయ్ నిన్ను ఈ ఇంటికి రావద్దని ఎన్నిసార్లు చెప్పాలి, పదే పదే వచ్చి నన్ను ఎందుకు టెన్షన్ పెడుతున్నావు అని అపూర్వ అడుగుతూ ఉంటుంది. నేను కూడా రాకూడదు అనుకున్నాను అపూర్వ గారు, కానీ పరిస్థితులు వచ్చేలా చేశాయి, ఏం చేయను అని సాధన చెప్తూ ఉంటుంది. ఏం పరిస్థితులు వచ్చేలా చేశాయి అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. నిన్న నేను హైదరాబాద్లో డాన్స్ ప్రోగ్రాం ఉందని వచ్చానని చెప్పాను కదా, ఆ ప్రోగ్రాంకి భూమి వచ్చింది. నేను శోభచంద్ర గారి పేరు పెట్టుకొని ఇన్ని రోజులు జీవితాన్ని వెల్లదీస్తున్నాను, ఎంతో కొంత డబ్బు కూడా సంపాదించుకున్నాను. కానీ నిన్న ఆ భూమి నేను చేస్తున్న డాన్స్ ప్రోగ్రాంకి వచ్చి తన తల్లి శోభచంద్ర పేరు పెట్టుకొని తప్పుగా డాన్స్ చేస్తున్నానని అందరి ముందు అవమానించింది. అప్పటి నుంచి నాకు వచ్చిన డాన్స్ ప్రోగ్రాంలన్నీ కూడా వెనక్కిపోయాయి. అంతేకాదు, భూమి మంచి డాన్స్ క్లాసెస్ని ఇక్కడే ఫ్రీగా నేర్పిస్తానని అందరి ముందు అనౌన్స్ చేసింది. నాకు ప్రోగ్రామ్స్కి డబ్బులు ఇచ్చిన వాళ్ళంతా కూడా రిటర్న్ ఇవ్వమని ఫోర్స్ చేస్తున్నారు. మీరు ఏం చేస్తారో నాకు తెలీదు. భూమి ఎట్టి పరిస్థితిలో హైదరాబాద్లో ఫ్రీ డాన్స్ క్లాసెస్ నేర్పించకూడదు. ఏ నోటితో అయితే నేను డాన్స్ చేస్తున్నది తప్పు అని భూమి చెప్పిందో అదే నోటితో నేను చేస్తున్న డాన్స్ కరెక్ట్ అని శోభచంద్ర గారుది నాది సేమ్ అని చెప్పి చెప్పాలి. లేకపోతే నువ్వు చేసిన తప్పులన్నీ నీ భర్త శరత్చంద్రకి చెప్పేస్తాను అపూర్వ గారు అని చెప్పి సాధన బెదిరిస్తూ ఉంటుంది. ఏయ్, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఆ భూమి ఏదో చెప్తే నన్ను బెదిరిస్తున్నావేంటి అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఆ భూమి శోభచంద్ర కూతురని మీ ఇంట్లోనే ఉంటుందని నేను ఎంక్వైరీ చేయగా తెలిసింది. నువ్వు ఏం చేస్తావో నాకు తెలీదు. ఆ భూమిని బెదిరిస్తావో భయపెడతావో ఏదైనా చేసుకో, ఆ భూమి నా జోలికి రాకూడదు. నా లైఫ్ స్పాయిల్ అవుతుంటే నేను ఎలా చూస్తూ ఊరుకుంటాను అని సాధన అంటూ ఉంటుంది. ప్లీజ్ ఈ విషయంలో నన్ను ఇరికించొద్దు, ఆ భూమి అసలే మొండిది అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. అదంతా నాకు అనవసరం, ఇప్పుడే వెళ్ళి మీరే శోభచంద్ర గారి చావుకు కారణమని శరత్చంద్ర గారికి చెప్పమంటారా అని చెప్పి సాధన అడుగుతూ ఉంటుంది. వద్దు సాధన, ప్లీజ్ అలాంటి పనులు చేయకు, నా జీవితాన్ని నాశనం చేయకు అని అపూర్వ అంటూ ఉంటుంది. నా లైఫ్ స్పాయిల్ అయిపోతుంది భూమి వల్ల, అందుకే నేను కూడా మిమ్మల్ని బెదిరించాల్సి వస్తుంది. మీరేం చేస్తారో నాకు తెలీదు, భూమి నాకు అడ్డు రాకూడదు అని సాధన చెప్తూ ఉంటుంది. ఇక అపూర్వ ఏదో ఒకటి చేస్తాను, ముందు అర్జెంటుగా ఇక్కడి నుంచి వెళ్ళిపో, మా బావ చూస్తే పెద్ద ప్రమాదం అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. ఇదంతా కూడా భూమి గగన్లో వింటూ ఉంటారు. అంటే ఆ రోజు ఈ సాధనను రెచ్చగొట్టి మా అమ్మను డాన్స్ చేసేలా చేసింది అపూర్వ. ఈ అపూర్వ సాధనను చూసి అందుకే భయపడుతుంది అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. ఈ విషయం వెంటనే నాన్నకు చెప్పాలి అని భూమి పరిగెత్తుకుంటూ శరత్చంద్ర దగ్గరకు వెళ్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.